హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము బీరకాయ తొక్కు పచ్చడి చేసుకుందామండి. దాని గురించి అని నేను బీరకాయలు తొక్కు తీసి శుభ్రంగా నీట్గా కడిగేసి పెట్టానండి. దీనికి కావాల్సినవి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, 2 టమాటాలు కట్ చేసి పెట్టానండి, కొంచెం కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అని చిన్న నిమ్మకాయ సైజ్ అని చింతపండు తీసుకున్నానండి, ఒక అరకప్పు పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం ఇవన్నీ వేపుకోవాలండి. వేపుకుందాం. ఇగోండి, నూనె 4 స్పూన్లు నూనె వేసానండి. కళాయి పొయ్యి పెట్టి నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేపుకుందాం ఫస్ట్. ఇంకోండి, పల్లీలు వేపుతున్నాను. ఈ పల్లీలు కొంచెం వేపేసుకొని మనం తీసుకోవాలండి పక్కకి. ఇంకోండి, పల్లీలు చూడండి ఇలా చిటపటలు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ పల్లీలు వేరే గిన్నెలో తీసేసుకుందామండి. చూడండి, ఏగిపోయాయి కదా. ఇలా ఏగితే చాలు, తీసేస్తున్నానండి నేను. ఇంకోండి, గిన్నెలోకి తీసేస్తున్నాను. ఈ పల్లీలు మనం ముందు తీసేసుకోవాలండి బీరకాయతో పాటు కాకుండా. ఇంకోండి, ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బీరకాయ తొక్కు కూడా మనం వేసేసుకుందామండి. ఇంకోండి, వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మనం కొంచెం అడిగిది పైకి పైకి లోపలికి పంపించుకునేలాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలాగా మొత్తం కలిసిలాగా అడిగిది పైది కలిసిలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, కొంచెం ఒక 5 నిమిషాలు మనం ఇది మూత పెట్టుకుందామండి. ఈ బీరకాయ తొక్కు మగ్గే వరకు కొంచెం మూత పెడదాం. ఇంకోండి, కాకపోతే పీసులు ఏమన్నా పీసులాగా అనిపిస్తే తీసేసుకోండి. పీసులాగా ఉంటే పచ్చడి మళ్ళీ మనం తింటుంటే తగులుతూ ఉంటది, పీస్ ఉండకూడదు. ఇంకోండి, బీరకాయ ఏగింది కదా. ఇలా ఏగినప్పుడు ఇంకా మనము ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలండి. చూడండి, టమాటాలు వేసేస్తున్నాను, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇంకోండి, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. ఇంకోండి, 5 నిమిషాలు అన్నాం కదా, చూడండి ఏగిపోయిందండి. ఇంక ఇది మనం స్టవ్ ఆపేసి చల్లారి పెట్టేసుకుందామండి. చల్లారి పెట్టి మిక్సీ చేసుకుందాం. ఇంకోండి, ఇలా ఏగితే చాలు, ఇంకెక్కువ వేగ అవసరం లేదు. ఇంకో మగ్గిపోయింది చూడండి, ఇంకో మగ్గిపోయింది కదా. ఇంక ఇది నేను స్టవ్ ఆపేసి ఫ్యాన్ కింద చల్లారి పెట్టేసుకుందామండి. ఇంకోండి, ఇప్పుడు ఈ బీరకాయ తొక్కు పచ్చడి మిక్సీ చేసేసుకుందాం అండి. ఫస్ట్ పల్లీలు వేస్తున్నాను. ఇంకోండి, వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ తీసుకున్నాం కదా, అలాగే జీలకర్ర కూడా.
అలాగే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, పల్లీలు కొంచెం కచ్చబచ్చ నలిగాయి కదా, ఇప్పుడు ఈ బీరకాయది కూడా వేసేసుకుందాం మనము. వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, నలిగిపోయింది చూడండి. బీరకాయ పల్లీలు తొక్కు పచ్చడి సూపర్ మాత్రం ఉంటుందండి, టేస్ట్ మాత్రం. అలాగే మీకు ఇందాక కొత్తిమీర చూపించాను కదా, ఆ కొత్తిమీర వేసేసి మనం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకోండి, ఇలా మొత్తం కలిసేలాగా. ఇంకోండి, ఇలా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి ఈ బీరకాయ పల్లీలు తొక్కు పచ్చడి. ఇలా చేసుకుంటే ఈ బీరకాయ పల్లీలు తొక్కు పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం చాలా బాగుంటది. ఈ వర్షాలు పడతా ఉంటున్నాయి కదండి, వేడి వేడి అన్నానికి మాత్రం సూపర్గా ఉంటది ఈ పచ్చడి. ఇలా చేసుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది ఈ పచ్చడి. ఈ పల్లీలు బీరకాయ తొక్కు పచ్చడి సూపర్గా ఉంటదండి ఇలా చేస్తే మాత్రం.